నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా తితిదే ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణల నడుమ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలోని రంగమండపంలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి ఉత్సవ మూర్తులను వేర్వేరుగా కొలువుదీర్చారు. సీతారాములకు స్వర్ణాభరణాలు, నూతన పట్టు వస్త్రాలను ధరింపజేసి వివిధ పుష్పమాలలతో ప్రత్యేకంగా అలంకరించారు. వందలాది మంది భక్తులు రామయ్య కళ్యాణాన్ని తిలకించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము.
సింహాచల శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారికి మూడో విడత చందన సమర్పణ నయనానందకరంగా జరిగింది. జ్యేష్ఠ పౌర్ణమిని పురస్కరించుకొని ఈరోజు సింహాచలేశుడికి 3 మనుగుల చందనాన్ని సమర్పించారు. అనంతరం స్వామివారికి జ్యేష్ఠాభిషేకాన్ని నిర్వహించి భక్తులను దర్శనానికి అనుమతించారు. అధిక సంఖ్యలో విచ్చేసిన భక్తులు సింహాద్రి అప్పన్న దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా భక్తులు విష్ణు సహస్రనామ పారాయణం, భగవద్గీత 18వ అధ్యాయాన్ని పారాయణ చేశారు.
శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహ ప్రభువుకి చందనోత్సవం నాడు అక్షయ తృతీయ నాడు నిజరూప దర్శనమైన తర్వాత తొలి విడత చందన సమర్పణమైనది. వైశాఖ పూర్ణిమ నాడు రెండవ విడత చందన సమర్పణమైంది. మూడవ విడత చందన సమర్పణం జరగనున్నది. దాన్ని పురస్కరించుకొని ఇవాటి రోజున చందనం తీయడం అనేటువంటి చందనం సమకూర్చుకోవడం కోసం, సేకరించడం కోసమని చందనం అరగతీత కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాయి ఇవాళ.
కడపలోని దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో సహస్ర కలశాభిషేక ఉత్సవాలు ఘనంగా పరిసమాప్తమయ్యాయి. ఉత్సవాల చివరి రోజు ఉదయం ద్వారతోరణ పూజ, శ్రీచక్ర మండల ఆరాధన, 1001 కలశాలను 12 నదుల పుణ్యతీర్థాలతో నింపి ఆరాధించారు. అనంతరం ఆలయ ఆవరణలో ప్రత్యేక స్థానపీఠంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి అమ్మవారి ఉత్సవమూర్తులను ఈ కలశ జలాలలో అభిషేకించారు. తదుపరి సుగంధ పరిమళ ద్రవ్యాలు, వేద మంత్రాల నడుమ మరోసారి అభిషేకించారు. ప్రధాన కలశంతో సహస్రధారాభిషేకం నిర్వహించారు. ఆ తర్వాత మూర్తి హోమం నిర్వహించి మహాపూర్ణాహుతి సమర్పించారు.
విశాఖపట్నం పోర్టు ప్రాంతంలోని శృంగమణి పర్వతంపై శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది. మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో దేవేరుల సమేత స్వామివారిని పల్లకిలో ఉంచి సాయంత్రం ఊరేగింపుగా మెట్ల మార్గం ద్వారా కిందకి తీసుకొచ్చారు. వేద పండితులు, అర్చక స్వాములు ఎదురు సన్నాహం కోట్నాల ఉత్సవాన్ని ఆద్యంతం ఆసక్తిగా నిర్వహించారు. అనంతరం స్వామివారిని భక్తుల గోవిందనామ స్మరణ మధ్య ఊరేగింపుగా సముద్ర తీరానికి తీసుకువెళ్లారు. అక్కడ పూలతో అలంకరించిన లాంచీలో ఉత్సవమూర్తులను అధిష్ఠింపజేశారు. అనంతరం స్వామివారు దేవేరులతో సముద్రంలో విహరిస్తూ ముందుకు సాగుతుండగా పోర్టు యాజమాన్యం సమకూర్చిన బోట్లు లాంచీని అనుసరించాయి. తెప్పోత్సవాన్ని తిలకించేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీ త్రిశూలేశ్వర స్వామి, శ్రీ చాముండేశ్వరి అమ్మవార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత అర్చకులు స్వామి అమ్మవార్లకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పరిమళ పుష్పాలు, పట్టు వస్త్రాలు, పసిడి ఆభరణాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనంతరం ఆది దంపతులను ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక మండపంపై కొలువుదీర్చారు. మంగళ వాయిద్యాలు, అర్చకుల వేద పారాయణం, భక్తజన భగవన్నామస్మరణల మధ్య స్వామి అమ్మవార్ల కళ్యాణం నిర్వహించారు.
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి దివ్యక్షేత్రం శనివారం భక్తులతో కిటకిటలాడింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణుడు దివ్యాలంకార శోభితుడై భక్తులకు జగన్మోహనంగా దర్శనమిచ్చారు. భక్తులు 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని 50,000 మంది దర్శించుకున్నారు. ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. శనివారం కావడంతో మొక్కులు తీర్చుకునేందుకు ఆలయానికి భారీ సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లో ఉన్న 5 కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. దీంతో శ్రీవారి దర్శనం కోసం క్యూ కాంప్లెక్స్ నుంచి జంట గోపురాల వరకు భక్తులు బారులు తీరారు. ప్రకాశం జిల్లా పాతసింగరాయకొండ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 5వ రోజు స్వామివారు గరుడ వాహనంపై దర్శనమిచ్చారు. గరుడ వాహనంపై సర్వాంగ సుందరంగా దర్శనమిచ్చిన నరనారాయణుడైన శ్రీ నరసింహస్వామి వారిని కనులారా దర్శించుకొని భక్తులు పునీతులయ్యారు. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో సరస్వతీ యాగం వైభవంగా జరిగింది. మూలా నక్షత్రం సందర్భంగా వేద మంత్రోచ్చారణల నడుమ ఈ క్రతువు నిర్వహించారు. ఈవో రామారావుతో పాటు పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ ఆల్వాల్లోని శ్రీ పద్మావతి గోదా సమేత ప్రసన్న వెంకటేశ్వర ఆలయం షష్టమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా యాగశాలలో హోమం నిర్వహించారు. అనంతరం స్వామివారిని పల్లకిలో కొలువుదీర్చి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారిని పలువురు భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెంలోని శ్రీ సీతారామాలయంలో పుష్పయాగం ఘనంగా జరిగింది. జ్యేష్ఠ మాసాన్ని పురస్కరించుకుని 108 కలశాలతో వివిధ రకాల సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో స్వామివార్లను అభిషేకించారు. అనంతరం వివిధ రకాల విరులతో పుష్పయాగం నిర్వహించారు. రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం చిన్నషాపూర్లో సహస్ర చండీయాగం ఘనంగా జరుగుతోంది. రెండో రోజున విశేష పూజలు, కుంకుమార్చనలు నిర్వహించారు. 200 పర్యాయాలు సప్తశతి పారాయణం, సుబ్రహ్మణ్య ఆరాధన, మూలమంత్ర హవనం, ఆశ్లేష బలిపూజ, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవం జరిగాయి. చలవాది నాగ కనకదుర్గ ప్రసాద్, శ్రీమతి వెంకట ఝాన్సీరాణి దంపతుల ఆధ్వర్యంలో ఈ నెల 25వ తేదీ వరకు ఈ యాగం జరగనుంది.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.